హాయ్ ఫ్రెండ్స్, నేను చిరంజీవిని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ అనేది డెవలప్మెంట్ సెంట్రిక్గా చర్చ అనేది పక్కదారి పట్టేసి కూటమి ప్రభుత్వం ప్రధానంగా అన్నెసెసరీ ఇష్యూస్ని ఎక్కువ హైలైట్ చేసుకుంటూ ముందుకు వస్తుందేమో అన్న ఒక అపోహ అయితే ఉత్పన్నమవుతూ ఉంది. చూసుకుంటే ఫస్ట్ మనం కూటమి ఎలక్షన్లు అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత పల్నాడులో కొంతవరకు అల్లర్లు, పల్నాడులో కొంత గొడవలు, రెండు పార్టీల మధ్య టీడీపీ తర్వాత వైసీపీ మధ్య జరిగిన గొడవలు, తర్వాత విజయసాయిరెడ్డి గారి అక్రమ సంబంధం అని ఒక ఎపిసోడు, తర్వాత రీసెంట్గా మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా నుంచి దువ్వాడ శ్రీనివాస్ గారికి సంబంధించి ఒక అంశం బయటకు వస్తూ ఉంది. దానికి ముందు మళ్ళీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్, తర్వాత మనకు కాకినాడలో చూసుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ గారు ఈ రేషన్ బియ్యానికి సంబంధించిన అంశాల మీద చర్చ జరిగింది. ఓకే, ఇవన్నీ వైసీపీ నేతలు ఏమైనా తప్పులు చేస్తుంటే వాటి మీద ఏదైనా పోలీసులు యాక్షన్ తీసుకొని కేసులు ఫైల్ చేసి అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెడితే తప్పేం లేదు. ఇప్పటి వరకు ఏ ఒక్క వైసీపీ నాయకుడు అరెస్ట్ కాల. కానీ ఈ టీవీలో చర్చలు చూసుకుంటూ ఉంటే ఇవన్నీ ఒక వ్యక్తుల యొక్క వ్యక్తిగత అంశాల మీద జరుగుతుంది తప్ప ప్రధానంగా చూసుకుంటే అభివృద్ధి పరంగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని విషయంలో, పోలవరం ప్రాజెక్టు విషయంలో సెంటర్ నుంచి బెటర్గా బార్గెయిన్, ఇప్పుడు ఉన్న కూటమి ఆ సెంటర్లో ఉన్న మైనారిటీ ప్రభుత్వం దగ్గర నుంచి బెటర్ బార్గెయిన్ చేసి ఒక సెంటర్ నుంచి బెటర్గా ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేసే అంశం మీద ఫోకస్ ఎక్కువ కనపడట్ల. ప్రధానంగా ఇప్పుడు మనం చూసుకుంటే బీహార్కి వెళ్ళినటువంటి ఫండ్స్ ఎక్కువ, అక్కడ నుంచి లోక్సభలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఎన్డీఏ జేడీ ఎంపీలు తక్కువ, ఆంధ్రప్రదేశ్ నుంచి టీడీపీ తరఫున ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్న ఎంపీలు ఎక్కువ. కానీ బీహార్కి ఏమో ఎక్కువ ఫండ్స్ వెళ్ళినాయి, ఆంధ్రప్రదేశ్కి ఏమో తక్కువ ఫండ్స్ వెళ్ళినాయి. క్యాపిటల్ విషయంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అమరావతి నా డ్రీమ్ ప్రాజెక్ట్ అంటారు, దాని మీద ఎలాంటి ముందడుగేశారో ఈ ఆల్మోస్ట్ 1 మంత్ దాటిపోయింది, ఎలాంటి 2 మంత్స్ దాటిపోయింది, ఎలాంటి చర్చ జరగట్లేదు. At the same time Polavaram project మీద ఎలాంటి చర్చ జరగట్లేదు, ఎలాంటి developments, backward regional grant fund మీద ఎలాంటి చర్చ జరగట్లేదు. అట్ the same time ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన విభజన చట్టంలో పొందుపరిచిన విశాఖ రైల్వే జోన్ గురించి చర్చ జరగట్లేదు. కొత్తగా ఏమన్నా ఇన్స్టిట్యూట్స్ ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ లేకపోతే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ లేకపోతే ప్రైవేట్ కంపెనీస్ ఏమైనా తెస్తున్నాయి అనేది ఆస్కారం లేదు. ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా గత 10 సంవత్సరాలుగా ఇండస్ట్రియల్ ఎస్టాబ్లిష్మెంట్ లేక, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేక హైదరాబాద్ లాంటి ప్రాంతాలకి యువత వచ్చేసి ఇక్కడ ర్యాపిడో డ్రైవర్స్ గాను లేకపోతే షాపింగ్ మాల్స్లో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్నారు. రీసెంట్గా నేను ఒక షాపింగ్ మాల్కి వెళ్ళి హైదరాబాద్లో వెళ్తే అందులో స్కెచర్స్కి వెళ్తే అందులో సేల్స్ బాయ్ వచ్చేసి ఆంధ్ర నుంచి ఉన్నారు. ఏం చేసావు ఏంటి అంటే, నా ఆంధ్రాలో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేక నేను ఇక్కడికి వచ్చి సేల్స్ బాయ్గా పనిచేస్తున్నాను. అతను బీటెక్ గ్రాడ్యుయేట్ అయ్యుండి ఒక 15,000కి స్కెచర్స్లో సేల్స్ బాయ్గా చేస్తున్నారు. ఇదేంటి అంటే అన్న, కనీసం ఇంట్లో వాళ్ళ మీద డిపెండెన్సీ తగ్గి హాస్టల్ ఫీజుల కన్నా నా మెయింటెనెన్స్కి డబ్బులు వస్తాయి, నేను ఒక రెగ్యులర్ జాబ్ వచ్చే వరకు, అందుకని ఒక పార్ట్ టైమ్గా ఇలాంటి జాబ్ చేస్తున్నాను అంటే చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రధానంగా ఇది మీకు తెలిసి జరుగుతుంది, మీరు చేస్తున్నారని అనట్లేదు. కానీ ఇక్కడ చర్చ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జరుగుతున్న చర్చ వైసీపీ లీడర్స్ యొక్క అక్రమ సంబంధాల మీద, వాళ్ళ అక్రమాల మీద జరుగుతుంది కానీ డెవలప్మెంట్ మీద చర్చ జరగట్లేదు. మీరు డెవలప్మెంట్ సెంట్రిక్గా మీరు పనులు మొదలు పెడితే ఇలాంటి సమాజానికి సంబంధం లేని అంశాలని పక్కన పెట్టేసి సమాజానికి సంబంధించి అంశాల మీద చర్చ జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మీరు 40 ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు, హైదరాబాద్ని డెవలప్ చేశారు. హైదరాబాద్ని మీరు డెవలప్ చేశారో లేదో చరిత్రలో ఒక టైం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం దాన్ని. హైదరాబాద్ డెవలప్మెంట్లో మీ కాంట్రిబ్యూషన్ ఏంటి? పివి నరసింహారావు గారి కాంట్రిబ్యూషన్ ఏంటి? హైదరాబాద్లో హైటెక్ సిటీకి ఫౌండేషన్ స్టోన్ వేసింది ఎవరు? శిలాఫలకాల మీద ఎవరి పేరు ఉంది? ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. మీరు చేసిన టెన్యూర్లో డెవలప్మెంట్ ఎక్కువ జరిగిందా, లేకపోతే మీరు ఏదో బీజాలు ఫౌండేషన్ స్టోన్స్ వేసాము దానివల్ల తర్వాత వాళ్ళు ఎక్కువ చేస్తారు, దీని మీద తర్వాత మాట్లాడదాం. మీ ముందు ఉన్న ఇమీడియట్ రెస్పాన్సిబిలిటీ అనండి, రోల్ అనండి, ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కి ఒక క్యాపిటల్ని డెవలప్ చేయడము, ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలు సెంటర్ నుంచి సాధించి ఆంధ్రప్రదేశ్కి తీసుకురావటము, ఆంధ్రప్రదేశ్ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడము, ఆంధ్రప్రదేశ్ యువతకి కావాల్సిన బెటర్ ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ని తీసుకొచ్చి అందించడము, అలానే ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ బెటర్గా మెయింటైన్ చేయడము, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. మీరు అన్నారు సంపద సృష్టించాలంటే అది సంపద సృష్టించి మేము వెల్ఫేర్ చేస్తామన్నారు. వెల్ఫేర్ చేస్తున్నారు, మీరే ఒక వాలంటీర్గా మారిపోయి 1వ తారీఖు పొద్దున్నే వెళ్ళి వెల్ఫేర్ పెన్షన్స్ పంచుతున్నారు, that's fine. మీరు వాలంటీర్ ఉద్యోగం చేస్తూ ఉండండి, తప్పులేదు. కానీ అట్ the same time మీరు సంపద సృష్టి మీద దృష్టి పెట్టండి. వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తున్నారు కదా, గత ప్రభుత్వం చేసిన తప్పులేంటి అప్పులేంటి అనేసి చెప్తున్నారు కదా, అలానే సంపద సృష్టి మీద మీరు గత 2 నెలల్లో ఏం చేశారో వైట్ పేపర్ రిలీజ్ చేస్తే బాగుంటుంది. గత ప్రభుత్వం ఫెయిల్యూర్ని ఎక్స్పోజ్ చేయడంలో తప్పు లేదు, వాళ్ళు చేయలేదు మీరు ఎక్స్పోజ్ చేస్తారు, that's fine. కానీ మీరు ఏం చేశారు ఈ 2 నెలల్లో, ఎలాంటి పెట్టుబడులు తీసుకొచ్చారు, ఎలాంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీస్ చేశారు, అవి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అంతే తప్ప ఆంధ్రప్రదేశ్కి సంబంధం లేని అంశాలని ఎక్కువ మీడియాలో వచ్చేలా చేసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అంశాలు ఏవైతే అభివృద్ధిపరమైన అంశాలు ఉన్నాయో వాటి మీద దృష్టి లేకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది ఇప్పుడు అభివృద్ధి, యువతకు కావాల్సింది ఎంప్లాయ్మెంటు, అండ్ ఈ యువతకు కావాల్సింది బెటర్ ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్. వాటి మీద ఫోకస్ చేసి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళండి. కానీ ఈ అన్నెసరీ చెత్త గురించి ఇంత చర్చ టీవీలో జరిగేదానికి జరగడం కూడా సమంజసం కాదు. చర్చ ఏదన్నా జరిగితే ఆంధ్రప్రదేశ్ యువత, ఇప్పుడు నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడ మాట్లాడుతూ మాట అన్నారు, తెలుగు జాతి నంబర్ 1గా ఉన్నారు 2047. తెలుగు జాతి 2047కి నంబర్ 1గా ఉండాలంటే ఇలాంటి అంశాల మీద చర్చలు జరుగుతూ ఉంటే నంబర్ 1గా ఎలా ఉంటుంది? సో ఆస్కారం లేదు కదా ఇలాంటి అంశాల మీద చర్చకు పెడుతూ, ఇలాంటి అంశాల మీద గవర్నమెంట్ టైం వేస్ట్ చేసుకుంటా, ఇలాంటి అన్నెసెసరీ అంశాల మీద చర్చలు జరిపి తెలుగు జాతి నెంబర్ 1గా ఎలా మారుతుందండి? మీరు కనీసం అసలు ఇలాంటి అంశాల మీద టీవీలో చర్చలు పెట్టద్దు, ఇలాంటి అంశాల మీద పోలీస్ కానీ గవర్నమెంట్ మెషినరీ వేస్ట్ చేయొద్దు. ఏదన్నా ఉంటే డెవలప్మెంట్ సెంట్రిక్ యాక్టివిటీస్ మీద గవర్నమెంట్ మెషినరీ ఎఫర్ట్స్ పెడితే బాగుంటుందని చెప్తే బాగుంటుంది. కానీ ఇలాంటి వెండేటా పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్కి మంచిది కాదు. గత 10 సంవత్సరాలుగా వెండేటా పాలిటిక్స్ అనండి, డిఫెక్షన్ పాలిటిక్స్ అనండి, లేకపోతే అన్అకౌంటబుల్ పాలిటిక్స్ వల్ల ఆంధ్రప్రదేశ్ 10 సంవత్సరాలుగా నష్టపోయింది, రాజధాని లేని రాష్ట్రంగా మిగిలింది. భారతదేశంలో ఏదైనా రాష్ట్రానికి ప్రాపర్ క్యాపిటల్ ఎస్టాబ్లిష్మెంట్ లేని రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ప్రాపర్ ఎస్టాబ్లిష్మెంట్ లేకుండా ఉండడానికి ప్రధాన కారణం చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు 2014, 2019 మధ్యలో అన్ని టెంపరీ బిల్డింగ్స్, టెంపరీ బిల్డింగ్స్ కట్టడం వల్లే ఒక శాశ్వతంగా ఒక రాజధాని ఏర్పడలేదు. కనీసం ఈ టెన్యూర్లో అన్నా మీరు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాజధానిని డెవలప్ చేయండి, ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి దారి చూపించండి. ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి ప్రాపర్ వే లేదు. ఈ రోజుకి 10 సంవత్సరాలు విడిపోయిన 10 సంవత్సరాలు అయిన ఈ రోజుకి ప్రాపర్ అభివృద్ధి డైరెక్షన్ లేదు. సో ఎలాంటి ప్రణాళికతో ఇండస్ట్రియల్ పాలసీస్ తీసుకొచ్చి మీరు ఎలా అభివృద్ధి చేస్తారు? సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీస్ తీసుకొచ్చి ఎలా అడ్వాన్స్ చేస్తారు? రూరల్ డెవలప్మెంట్కి ఎలాంటి పాలసీస్ తీసుకొస్తారు? తర్వాత ఓవరాల్గా హోలిస్టిక్ డెవలప్మెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి మీరు ఎలాంటి పాలసీస్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని డెవలప్ చేస్తే చేస్తారో చెప్తే, సంపద సృష్టిస్తామంటారు, ఎలా సృష్టిస్తారు అనేది కూడా మీరు ప్రజలకు క్లియర్గా చెప్తే బాగుంటుంది. సో టైం వేస్ట్ చేయకుండా, వెండేటా పాలిటిక్స్కి వెళ్లకుండా, ఏదన్నా తప్పు చేసిన వాళ్ళు ఉంటే ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి పంపిస్తే ఒక రోజు అయిపోద్ది. ఇలా ఎపిసోడ్ ఎపిసోడ్లుగా ఇలాంటి ఈ సిరీస్లు నడుపుకుంటా అసలు డెవలప్మెంటల్ యాక్టివిటీ పక్కన పెట్టడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది కాదు.